హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఇక పండగ రోజు అయితే నేను ఉదయాన్నే లేచి ఇల్లు క్లీన్ చేసేసి స్నానం చేసి పనులు అయితే మొదలు పెట్టేశానండి. పాలవెల్లికైతే పసుపు రాసి బొట్లు పెట్టేశాను అనమాట. ఇక పండగ రోజు కావాల్సినవన్నీ కూడా ఇట్లాగా నేను అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. అరటిపళ్ళు తీసుకొచ్చాను అనమాట. పువ్వులు, తమలపాకులు ఇలా అన్నీ కూడాను నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ హడావుల్లో కనిపించవు కదా, మర్చిపోతుంటాం అందుకని. ఇక తర్వాత అయితే నేను ఫస్ట్గా బెల్లం అయితే కోరుతున్నానండి. ఇది కేజీ బెల్లం అనమాట. ఈరోజు నేను ఉండ్రాళ్ళు, పరమన్నం, చల్లివిడి, పూర్ణాలు ఇవి చేస్తున్నాను. పులిహోర కూడాను. పులిహోర తప్పితే మిగతా వాటన్నిటిలోనూ బెల్లంతో అవసరం ఉందండి. కొంచెం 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 మనం తీసుకున్నామంటే ఇలా కోరుకోవాలి అంటే ప్రతిసారి మనకి టైం అనేది ఎక్కువ అయిపోతుందండి. అందుకనే ఈ కేజీ బెల్లం గడ్డ ఉంది కదా, మొత్తం ఒకసారి నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన పని ఇదేనండి. కోరేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత శనగలు నానబెట్టాను, పరమాన్నం వండటానికి బియ్యం నానబెట్టాను, పచ్చెనపప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఈ బెల్లం కూడా మొత్తం కోరేసాను అనమాట. అయితే ఆ కోరిన బెల్లంలోంచి కొంచెం కొంచెం పక్కకు తీసి కొద్దిగా వాటర్ ఇలా చల్లేసి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇలా మిక్సీలో వేసానండి. ఏంటి మిక్సీలో వేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, మీకే తెలుస్తుంది. ఆ తర్వాత మిక్సీలో వేసిన తర్వాత బియ్యం పిండి నేను బయట నుంచి తెచ్చానండి ప్యాకెట్. బెల్లం వేసిన తర్వాత బియ్యం పిండి కూడా కొద్దిగా సుమారుగా దానికి సరిపోయేటట్టు వేసుకున్నాను అనమాట. వేసుకునేసి చక్కగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి నేను ఏం చేస్తున్నాను అనేసి. మీరు గెస్ చేశారా లేదా? ఉండ్రాళ్ళకండి నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. చలివేడి ఉండ్రాళ్ళు, కుడుములు కూడా చేసుకోవచ్చు ఇలాగా. కొంతమంది బెల్లం వేయకుండా చేస్తారు, అలాగైతే మామూలుగా చేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లో బెల్లము, బియ్యం పిండి వేసి చక్కగా మిక్సీ పట్టాను. ఇది మీకు సరిపోలేదు, ఉండలు రావట్లేదు అనుకుంటే కొంచెం పైన నీళ్ళు ఇలా కొద్దిగా చల్లండి. లేదంటే ఇలా కాసేపు మనం చపాతీ పిండి కలిపినట్టు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొంతసేపు ఇలా కలిపామంటే బెల్లంలో వాటర్ అనేది ఉంటుంది కదండి, అది మొత్తం పిండిలో కలిసిపోయి ఇలా ముద్దలాగా అయిపోతుంది అనమాట. చక్కగా మనకు ఉండలు చుట్టుకోవటానికి వీలుగా ఉండేలా చూసుకోండి. ఈ ఒక్క పిండితో మనం ఉండ్రాలు చుట్టుకోవచ్చు, కొంచెం చలివిడికి కొంచెం పక్కన పెట్టుకోవచ్చు. ఇదే పిండితో కొంచెం పెద్ద సైజు ఉండ్రాళ్ళలాగా చేసి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకి కుడుములు కూడా చేసుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆవిరి మీద ఉడకనిస్తే కుడుములు కూడా రెడీ అయిపోతాయండి. ఇలా మీరు ఒక పిండి చక్కగా మిక్సీలో 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. 3 రకాలు చేసుకోవచ్చు: ఉండ్రాలు, చలివిడి, కుడుములు చేసుకోవచ్చు చక్కగా. చాలా ఈజీ అండి. మనకు ఇట్లాంటి పండగల టైంలో చాలా టైం సేవ్ అవుతుంది అనమాట అలా చేసుకోవటం వల్ల. ఇక పరమాన్నం అయితే అయిపోయిందండి. ఇక నేను పూర్ణాల కోసమని పచ్చెనగపప్పు ఉడకబెట్టాను. ఈ లోపల కొద్దిగా రాగిజావ కాసుకున్నానండి. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదనమాట. ఇక అందుకని కొంచెం రాగిజావ కాసుకున్నాను. ఇదిగోండి బెల్లం అయితే నేను తురిమి పెట్టుకోవడం వల్ల నాకు ఎంత తొందరగా పని అయిపోయింది చూసారా. నేను కొంచెం కావాల్సినంత పరమాన్నంలో వేసాను, ఉండ్రాళ్ళకి వేసాను, మరి పచ్చెనపప్పు ఉడకబెట్టాను కదా దాంట్లో వేసాను. ఈజీగా అయిపోయిందనమాట. ఇక ఈలోపు మా వారు బయటికి వెళ్ళేసి స్నానం చేసి బయటికి వెళ్ళి చక్కగా పూజకి కావాల్సిన పత్రిక, వినాయకుడి విగ్రహం తీసుకొచ్చారండి. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనేసి వినాయకుడి విగ్రహం ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుందండి. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదనమాట. మీడియం సైజులో తీసుకొచ్చారు. ఇక పత్రిక అంతా ఇలాగా కింద ఒక కవర్ వేసేసి దాని మీద వేసేసానండి. ఇక నేను ఇటు వంట పనులు చేసుకుంటూనే పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఈ లోపల ఉండ్రాలు కూడా చుట్టేసానండి. ఇక అన్నీ ఒకదానమంటే ఒకటి రెడీగా ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. మనం మళ్ళీ కంగారు పడుకోకుండా వెతుక్కునే పని లేకుండా. ఇదిగోండి పరమాన్నం పూర్ణాలు కూడా అయిపోయినాయి. ఇక నేనైతే పూజ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. పూజ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయలేదండి. ఇక ప్రశాంతంగా పూజ అయితే చేసుకోలేమనేసి. ఏమీ లేదండి, పూజ కూడా అంతా అలంకరించేసి గణపతి పూజ చేసుకుని మన బుక్లో ఉన్న చదువుకోవటమేనండి. దాంట్లో ఉన్నట్టు చేయటమే, అది ఎవరైనా చేయగలుగుతారనమాట. ఇంతేనండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎలా వినాయక చవితి చేసుకున్నారో నా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.